ప్రయాగరాజులో అంతమైన కుంభమేళ జరుగుతుంది. ఒక్కళ్ళు కూడా కుంభమేళ గురించి చెప్పరు, ఎవరో పూసలు అమ్మే ఆమె గురించి చెప్తారు.
చెప్పురా.
ఎందుకని పూసలు అమ్మే గారి గురించి హైలైట్ చెప్తారు?
అరే మా ఈడ ఉంది మన రాష్ట్రంలో రా, అడిగింది కంటెంట్ చెప్పేది కంటెంట్ ఏందిరా?
దేశం కదా ప్రయాగరాజు
ఇప్పుడు ఎగ్జాంపుల్ బ్రో, ఎగ్జాంపుల్ బ్రో, ఏరా
అడిగింది నువ్వు చెప్పేది. మేము అడిగింది నువ్వు చెప్పేది.
టీవీ ఫైవ్, ఏబిఎన్, సాక్షి ఇవన్నీ ఏపీఏ కదా, తెలుగు మీడియాలేగా. ఎందుకు కుంభమేళ గురించి చెప్పట్లేదు?
ఫస్ట్ యూట్యూబర్లు ఫేమస్.
ఓకే బ్రో, ఏరా కృష్ణ
ఆమె ఆంధ్రజ్యోతి ఎందుకు ఓట్లే నువ్వు చెప్పు.
నేను చెప్తున్నా అన్ని తెలుగే.
నీ పార్టీ సంబంధించింది కదా. ఎవరు?
నేను టీడీపీ కాదన్నా, నేనేం టీడీపీ కాదు, నేను టీడీపీ కాదు.
ఏదో పార్టీ మరి
ఓకే బ్రో, ఇప్పుడు కృష్ణ పుష్కరాలు జ- జరుగుతాయి.
ఎవరు మంచిది
అక్కడ మన పుష్కరాల గురించి వాళ్ళు అక్కడ చెప్పుకోరుగా, చెప్పుకోరుగా.
ఎందుకు చెప్పుకోరన్నా?
ఆ, నీకు ఎలా తెలుస్తుంది అది?
ఫారినర్స్ వచ్చి మునుగుతున్నారు, ఫారినర్స్ వస్తున్నారు.
ఫారినర్స్ ఎవరైనా వస్తారు. ఇప్పుడు నేను పిలిస్తే పది మంది రారేంది ఫారినర్స్?
ఎవరు పిలుస్తారు? ఇప్పుడు నేను పిలుస్తున్నా కృష్ణపురం నువ్వు పోవా
అన్నా
సరే అన్న, ఈ ఎన్ని సంవత్సరాలకి పథకాలన్నీ అమలు చేస్తారు?
అవునన్నా, నీ నీ- నాకు పది పది మంది ఫారినర్స్ తెలిసిద్ది, వస్తారు,
చేస్తారన్న. ఉగాది వస్తుంది, ఉగాది నుంచి స్టార్ట్ అవుతాయి.
రెండు వేల ఇరవై తొమ్మిది అన్నా ఇరవై తొమ్మిది అయిపోయింది. మళ్ళీ జగన్ గారు సీఎం అవుతారా గారా?
అవుతారు.
జగన్ నా దృష్టిలో కాడన్నా.
దేనికి
జగన్ నలభై పర్సెంట్
ఆయన ఏం చేస్తున్నాడు అన్నా?
కారణం చెప్పు.
ఓట్ పర్సెంట్ ఉందన్న.
నేను చెప్పేది అన్నా,
ఉన్న పథకాలు
నలభై పర్సెంట్ ఓటు సీఎం ఎందుకు
అన్నా లేదు
ఏమను
వచ్చింది
నా జగన్ చేసిన మంచి చెప్తా, జగన్
ఆటోమేటిక్ చంద్రబాబు సీఎం అవుతారు.
బ్రో?
చేసిన చెడు చెప్తా.
ఆ, అది
నేను జగన్ చేసిన మంచిలో వాలంటీర్ వ్యవస్థ మంచిది, సచివాలయ వ్యవస్థ మంచిది.
ఆ, మరి దాన్ని ఎందుకు తీసేశారు? దాన్ని ఎందుకు తీసేశారు?
ఒక్క నిమిషం నేను చెప్పేది నాన్న,
దాన్ని ఎందుకు తీసేశారు అది చెప్పు, కారణం చెప్పు.
నేను చెప్పేది నా రాదు.
ఆ.
సచివాలయ వ్యవస్థ మంచిది.
ఆ, ఓకే, ఆ, రైట్,
ఏదైనా రేషన్ కార్డు అయినా ఆధార్ కార్డు అయినా మనం ఏదైనా సచివాలయం పోయి వస్తారు.
ఓకే,
అంతకుముందు అయితే విఆర్ఓ ఆఫీస్కి, ఎంఆర్ఓ ఆఫీస్ తిరగాల్సి వస్తుంది.
సరే, ఓకే, మంచి పని చేశారు.
ఇప్పుడు జగన్ ఉన్నాడు, చెప్పేది.
చెడ్డ ప- తీసేసి చెడ్డ పని ఎందుకు చేశారు అది చెప్పండి కారణం.
ఇప్పుడు అసెంబ్లీకి ఎందుకు రావట్లే జగన్? అసెంబ్లీకి ఎందుకు రావట్లే అది చెప్పండి.
ఆ?
అసెంబ్లీకి ఎందుకు రావట్లే? అసెంబ్లీకి వచ్చినాక అసెంబ్లీలో క్వశ్చన్ చేస్తే వ్యక్తిగత దూషణలు అవసరమా?
జగన్ అధిక సరే ఒక్క నిమిషం ఆగు, ఆగు బ్రో. చ- చంద్ర
అన్న నువ్వు కూడా ఇటు సైడ్ రా అన్న, అర్థం కాదు, కన్ఫ్యూజ్ అవుతుంది.
చంద్రబాబు భార్య
చంద్రబాబే సీఎం ఉన్నారు, ఎగ్జాంపుల్ ఎక్స్ సీఎం చంద్రబాబు రారుగా.
చెప్పేది నాన్న. ఇప్పుడు అంతకుముందు సీఎం ఉన్నప్పుడు రోజాను, కొడాలి నానిని, వల్లభనేని వంశీని వీళ్ళందరినీ వాడుకున్నాడు ఆ టాపిక్ డైవర్ట్ చేసుకోవడానికి.
ఆ, ఆ, చెప్పు. ఆ, ఆ,
వాళ్ళు డెవలప్మెంట్ గురించి ఏమైనా మాట్లాడారా?
ఆ, రైట్,
ఎంత దూరం చంద్రబాబు పెళ్ళాము, పవన్ కళ్యాణ్ గారు పెళ్ళాము, వీళ్ళ గురించి మాట్లాడారు కానీ డెవలప్మెంట్ గురించి మాట్లాడారా?
ఆ, రైట్. ఇప్పుడు డెవలప్మెంట్ ఏం జరుగుతుంది?
అది చెప్పండి. జరుగుతుందిగా, మీరు రాండి.
జగన్ ఫెయిల్ అయ్యారు, చంద్రబాబు సక్సెస్ అవ్వాలి. ఏది ఏది చీపి ట్వంటీ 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 ఫార్టీ ఫైవ్లో ట్వంటీ ఫార్టీ ఫైవ్లో
అవుతున్నాడు కదా. అమరావతిలో డెవలప్మెంట్ జరుగుతుంది కదా, విజయవాడకు మెట్రో కూడా వస్తుంది, విశాఖపట్నం మెట్రో
అన్న
ఎప్పుడు
వస్తుంది,
విజయవాడ మెట్రో శాంక్షన్ జరిగింది
విశాఖ మెట్రో జగన్ శాంక్షన్
వస్తున్నాయి కదా, ఇంకా రాలేదు
అక్కడన్న,
పేపర్లు
చేశారు అది.
కదన్న,
ఉన్నాయి కదా.
ఆ?
అక్క ఆయనే శాంక్షన్ జరిగింది.
ఇంకా వస్తూనే ఉన్నాయి.
ఇంకా సాక్షి చూస్తే అంతే.
ఆ, సాక్షి కాదు, ఏబిఎన్ చూడు ఇప్పుడు లైవ్ లో ఏబిఎన్ చూడు అయిపోతావు.
విశాఖ విశాఖ మెట్రో శాంక్షన్ చేసింది జగన్ ప్రభుత్వంలో.
అది
జగన్ ప్రభుత్వం అమలు చేసింది ఎవడు?
ఆ అమ అది
మెట్రో ఎవరు శాంక్షన్ చేశారు?
అది శాంక్షన్ చేసిన ఆయన అయినా కంటిన్యూగా తీసుకొస్తున్నాడుగా.
శాంక్షన్ చేసింది ఆయనన్న.
ఇప్పుడు జగన్ గారు జగన్ తీసుకొచ్చిందని జగన్ పేరు వస్తుందని ఆయన పక్కనే వేయలేదు కదా.
కంటిన్యూ సీఎం ఉంటే కంటిన్యూ తీసుకొస్తారు.
ఇప్పుడు అమరావతి వచ్చింది, అమరావతిని కంటిన్యూ చేయొచ్చు కదా. మూడు ప్రాంతాలు విశాఖపట్నము, కర్నూలు,
సరే బ్రో,
అంటే ఇన్వెస్ట్మెంట్ అంతా ఒక అమరావతి మీద పెట్టి మిగిలినవన్నీ వెనకబడడం ఎంత మాత్రం?
అమరావతి. అమరావతి మీద జరుగుతుంది. విశాఖపట్నం ఎంతో డెవలప్మెంట్ కాలేదా?
ఆ? ఇప్పుడు ఉదాహరణకి తెలంగాణలో హైదరాబాద్ డెవలప్ అయినంత మిగిలిన ప్రాంతాలు డెవలప్ అయినాయా
ఉత్తరాంధ్ర విశాఖపట్నం డెవలప్మెంట్ కాలేదా? హైదరాబాద్ అంటే తెలంగాణకు హైదరాబాదే గుండె.
చెప్పండి అన్న. అవును, మిగిలిన
ఆ, సరే ఆగు
హైదరాబాద్ జీవన
ప్రాంతాలు మిగిలిన ప్రాంతాలు
బ్రో, ఒక్క నిమిషం ఆగు.
అన్న అటు పోయి మాట్లాడాను
వెంట్రుక.
తెలంగాణ రెండో గుండె ఎవరు?
ఆ?
రెండో గుండె ఎవరు చెప్పు?
రెండో గుండా కేసీఆర్, కేటీఆర్.
కేసీఆర్ గారు వరంగల్ అలా ఉండిద్ది. అలా జగన్ తీసుకొచ్చే దాన్ని బట్టి ఇది కరెక్ట్ కాదు బ్రో.
అన్న చెప్పాను, పోయినసారి ఐదు సంవత్సరాలు ఉన్నాడు.
ఇప్పుడు కేసీఆర్ అయినా ప్లాన్తో హైదరాబాద్, వరంగల్, ఖమ్మం ఇలా చాలా తీసుకొస్తున్నారు, డెవలప్ చేస్తున్నారు.
ఒక్క నిమిషం నేను చెప్తా, ఆయన ప్యాలెస్ నుంచి బయటకు వచ్చాడా? ప్యాలెస్ నుంచి బయటకు వచ్చాడా అంటే నేను చెప్తాను, జగన్ చేసిన మంచి చెప్తాను, చెడు
ఏదో హైదరాబాద్ ఒక్కటే చేయట్లా.
అన్న ఒకసారి
చెప్తున్నాను.
ఆ.
చెప్పని అన్నాను.
మంచిగా ఉంది వాలంటీర్ వ్యవస్థ, సచివాలయ వ్యవస్థ మంచిది అంటున్నా. నేను చెప్తున్నా, పెన్షన్లు ఎంతేమి ఏదైనా అన్ని పథకాలు అందరికి వస్తున్నాయి. నేను చెప్తున్నా, డెవలప్మెంట్ కాదు.
అంటే రాష్ట్రానికి అప్పు చేసి అప్పు చేసి పెట్టాడు కదా, ఇవ్వ అప్పు చాలా అప్పు ఉన్నది అంటున్నారు.
అప్పు చేసిన తిరుమల వెంకటేశ్వర స్వామి ఉండు, ఆ హుండీలో డబ్బులన్నీ వస్తూనే ఉన్నాయి.
అప్పు ఎంత ఉందన్న? అన్న రాష్ట్రానికి అప్పు ఎంత ఉంది ఒకసారి చెప్తారా?
అప్పు గురించి సెవెన్ ల్యాక్స్ అని మీరు చెప్పారు,
ఏడు లక్షల కోట్లు ఉంది. మరి అంతకుముందు సిబిఎన్ ఎన్ని లక్షల కోట్లు అప్పు చేసిండు?
ఆ.
అంతకుముందు ఫోర్ ల్యాక్స్ ఉన్నాయి, ఆయన దిగేతాడికి.
మూడు లక్ష సిబిఎన్. మరి జగన్ వచ్చిన తర్వాత ఏడే ఉంది, పద్నాలుగు లక్షల కోట్లు అని చెప్పినారు.
సరే సరే బ్రో, ఏ ఏ స్టేట్ మూడు రాజధానులు తీసుకురావట్లేదా?
అప్పుడు
ఏదైనా స్టేట్ మూడు రాజధానులు తీసుకొచ్చిందా లేదా?
మూడు రాజధానులు ఏ తెచ్చి సౌత్ ఆఫ్రికా
అస్సాం తెచ్చింది,
నువ్వు చెప్పు మరి, ఆగు, నువ్వు చెప్పు మరి.
తీసుకొచ్చింది, సౌత్ ఆఫ్రికా తీసుకొచ్చింది, అదొక దేశము.
ఆ? సౌత్ ఆఫ్రికానా? ఇండియాలో ఉన్నది చెప్పు.
ఇండియాలో ఆడుంది మూడు దారి రాజధానులు.
ఆ, అస్సాం రాలేదా?
అస్సాం వచ్చింది,
అస్సాం వచ్చింది
ఏడొచ్చింది?
అస్సాం వచ్చింది,
తెలీదా నీకు? ఆ, ఆ, తెలీదా అస్సాం? చెప్పు మరి, అస్సాం వచ్చింది తెలీదా నీకు?
అస్సాం వచ్చింది.
అన్న అటు సైడ్ పోయి మాట్లాడాను.
ఆ, ఎందుకంటే కూటమి ప్రభుత్వం కాబట్టి తెలియదు బయటికి.
ఆగన్నా
అదే కూటమి ప్రభుత్వం వ్యతిరేకం కాబట్టి తెలిసిద్ది.
అన్నా, నేను రెండు వేల పంతొమ్మిది వరకు నేను జగన్ గురించి అన్నా, జగన్ గురించి తిరిగినా, జగన్ గురించి తిరిగింది నేను.
రైట్, అది అదే బ్రో, కూటమికి వ్యతిరేకంగా ఉంటే తెలిసిద్ది, కూటమికి వ్యతిరేకం ఉంటే మనసులో పెట్టుకుంటారు అది.
డెవలప్మెంట్ ఏం లేదు కాబట్టి ఇప్పుడు ఉన్నాను. నా మా ఊరు పోతే నేను వైసీపీ అన్నా, ఇక్కడే నేను సోషల్ మీడియాలో టీడీపీ, నేను ఊర్లో పోతే వైసీపీ.
ఆ. ఉమ్. ఆ.
టీడీపీ పరిపాలన ఎలా కనిపిస్తుంది అన్న?
అది దేనికి?
నాకైతే బాగుందన్న. దేనికి ఇప్పుడు ఇప్పుడే వస్తుంది, అది డెవలప్మెంట్ వస్తుంది.